Shri మహాగణాధిపతి నమః. భక్తి సూత్రం ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం కార్తీక పురాణం మూడవ అధ్యాయం గురించి తెలుసుకుందాం. ఓం నమః శివాయ. జనక మహారాజా కార్తీక మాసమున ఏ ఒక్క చిన్న దానము చేసినను అది గొప్ప ప్రభావము గలదై వారికి సకలైశ్వర్యములను కలుగజేయుటయే గాక మరణానంతరము శివ సాన్నిధ్యమును చేరుదురు. కానీ కొంతమంది అస్థిరములైనటువంటి భోగభాగ్యములను విడవలేక కార్తీక స్నానములు చేయక అవినీతి పరులై భ్రష్టులై సంచరించి కడకు క్షుద్రజన్మలు అనగా కోడి, కుక్క, పిల్లగా జన్మింతురు. అధమము కార్తీక శుక్ల పౌర్ణమి రోజునైనను స్నాన దాన జప తపాదులు చేయ చేయకపోవుట వలన అనేక చండాలాది జన్మలెత్తి కడకు బ్రహ్మరాక్షసిగా పుట్టుదురు. దీని గురించి నాకు తెలిసిన ఇతిహాసం ఒకటి వినిపించెదను, శ్రద్ధగా వినుము. ఈ విధముగా చెప్పాను. బ్రహ్మరాక్షసులకు ముక్తి కలుగుట. ఈ భరతఖండం నందలి దక్షిణ ప్రాంతమున ఒకానొక గ్రామములో మహావిద్వాంసుడు, తపశ్శాలి, జ్ఞానశాలి, సత్యవాక్య పరిపాలకుడు అగు తత్వనిష్ఠుడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఒకనాడు ఆ బ్రాహ్మణుడు తీర్థయాత్రాసక్తుడై అఖండ గోదావరికి బయలుదేరాడు. ఆ తీర్థ సమీపమున ఆ తీర్థ సమీపమున ఒక మహావటవృక్షంబుపై భయంకరమైనటువంటి ముఖముతోనూ దీర్ఘకేశములతోనూ బలిష్టంబులైనటువంటి కోరలతోనూ నల్లని బాణపొట్టతోనూ చూచువారికి అతి భయంకర రూపముతో ముగ్గురు బ్రహ్మరాక్షసులు నివసించుచు ఆ దారిన పోవు బాటసారులను బెదిరించి వారిని భక్షించుచు భయకంపితము చేయుచుండేది. తీర్థయాత్రకై బయలుదేరి అఖండ గోదావరి పుణ్యక్షేత్రమున పితృదేవతలకు పిండ ప్రదానము చేయుటకు వచ్చుచున్నటువంటి విప్రుడు ఆ వటవృక్షము చెంతకు చేరుసరికి యథాప్రకారము బ్రహ్మరాక్షసులు క్రిందికి దిగి అతనిని చంపబోవు సమయమున బ్రాహ్మణుడు ఆ భయంకరములైనటువంటి రూపమును చూచి గజగజ వణుకుచు ఏమియూ తోచక నారాయణ స్తోత్రమును బిగ్గరగా పఠించుచు, ప్రభో, ఆర్తత్రాణ పరాయణ, అనాథరక్షక, ఆపదలోనున్నటువంటి గజేంద్రుని, నిండు సభలో అవమానాలు పాలు అవుతున్నటువంటి మహాసాధ్వి ద్రౌపదిని, బాలుడగు ప్రహ్లాదుని రక్షించిన విధముగా ఈ పిశాచముల బారి నుండి నన్ను రక్షించుము తండ్రి అని వేడుకొనగా ఆ ప్రార్థనలు విన్నటువంటి బ్రహ్మరాక్షసులకు జ్ఞానోదయం కలిగి, మహానుభావ, మీ నోటి నుంచి వచ్చినటువంటి శ్రీమాన్ శ్రీమన్నారాయణ స్తుతి విని మాకు జ్ఞానోదయం అయినది, మమ్ము రక్షింపుడు అని ప్రాధేయపడెను. వారి మాటలకు విప్రుడు ధైర్యం తెచ్చుకుని, ఓయి, మీరెవరు? ఎందుకు మీకు ఈ రాక్షస రూపము కలిగెను? మీ వృత్తాంతముని తెలపండి అని చెప్పాను. దానికి వారు, విప్రపుంగవ, మీరు పూజ్యులు, ధర్మాత్ములు, వ్రతనిష్ఠాపరులు. మీ దర్శన భాగ్యం వలన మాకు పూర్వజన్మం నందలి కొంత జ్ఞానము కలిగినది. ఇక నుండి మీకు మా వలన ఏ ఆపద కలగదు అని అభయమిచ్చి అందొక బ్రహ్మరాక్షసుడు తన వృత్తాంతముని ఈ విధముగా చెప్పసాగాను. నాది ద్రావిడ దేశము, బ్రాహ్మణుడను, నేను మహాపండితుడనని గర్వము గలవాడనై ఉంటిని. న్యాయాన్యాయ విచక్షణలు మాని పశువు వలె ప్రవర్తించి తిని. బాటసారుల వద్ద, అమాయకపు గ్రామస్తుల వద్ద దౌర్జన్యముగా ధనము లాగుకొనుచు దుర్వ్యసన దుర్వ్యసనాలతో భార్యాపుత్రులా భార్యాపుత్రాదులను సుఖపెట్టక పండితులను అవమానపరచుచు లుబ్ధుడనై లోకమంతటయు లోకకంటకుడినిగా ఉంటిని. ఇట్లుండగా ఒకనాడు పండితుడు కార్తీక మాస వ్రతమును యథావిధిగా ఆచరించి భూతతృప్తి కొరకు బ్రా బ్రాహ్మణ సమారాధన చేయు తలంపుతో పదార్థ సంపాదన నిమిత్తము దగ్గరనున్నటువంటి నగరమునకు బయలుదేరి తిరిగి ప్రయాణములో మా ఇంటికి అతిథిగా వచ్చెను. వచ్చిన పండితుని నేను దూషించి కొట్టి అతని వద్దనున్నటువంటి ధనము వస్తువులను తీసుకుని ఇంటి నుండి గెంటి వేసి తిని. అందుకు ఆ విప్రుడు కోపం వచ్చి, ఒరి నీచుడా, అన్యాక్రాంతముగా డబ్బు కూడబెట్టినది చాలక మంచి చెడ్డలు తెలియక తోటి బ్రాహ్మణుడని కూడా ఆలోచించక కొట్టి తిట్టి వస్తు సామగ్రిని దోచుకొంటివిగాన నీవు రాక్షసుడివై నరభక్షకుడివిగా నిర్మానుష్య ప్రదేశములలో ఉందువుగాక అని శపించుటచే నాకు ఈ రాక్షస రూపము కలిగినది. బ్రహ్మాస్త్రమునైనా తప్పించుకోవచ్చును కానీ బ్రాహ్మణ శాపమును తప్పించుకోలేము కదా. కాన నా అపరాధమును క్షమింపమని వారిని ప్రార్థించి తిని. అందుకు అతడు దయతలిచి, ఓయి, గోదావరి క్షేత్రమునందు ఒక వటవృక్షము గలదు. నీవందు నివసించుచు ఏ బ్రాహ్మణుడు కార్తీక వ్రతమాచరించి పుణ్యఫలమును సంపాదించి ఉండునో ఆ బ్రాహ్మణుని వలన పునర్జన్మ నొందుదువుగాక అని వెడలిపోయాను. ఆనాటి నుంచి నేను రాక్షస రూపంలో నరభక్షణము చేయుచుంటిని. కాన ఓ విప్రోత్తమ, నన్ను నా కుటుంబమును వారిని రక్షింపుడు అని మొదటి రాక్షసుడు తన వృత్తాంతమును చెప్పెను. ఇక రెండో రాక్షసుడు, ఓ ద్విజోత్తమ, నేను కూడా పూర్వజన్మలో బ్రాహ్మణుడనే. నేను నీచుల సహాయము చేసి తల్లిదండ్రులను బాధించి వారికి తిండి పెట్టక మార్చి అన్నమో రామచంద్ర అనునట్లు చేసి వారి ఎదుటనే నా భార్యా బిడ్డలతో పంచభక్ష్య పర పంచభక్ష్య పరమాన్నములతో భుజించుచూ ఉండేవాడను. నేను ఎట్టి దాన ధర్మములు చేసి ఎరుగను. నా బంధువులను కూడా హింసించి వారి ధనమును అపహరించి రాక్షసుని వలె ప్రవర్తించి తిని. కాన నాకు ఈ రాక్షసత్వము కలిగెను. నన్ని పాప పంకిలం నుండి ఉద్ధరింపు అని బ్రాహ్మణుని పాదములపై పడి పరిపరి విధముల వేడుకొనెను. ఇక మూడవ రాక్షసుడు. ఈ మూడవ రాక్షసుడు కూడా తన వృత్తాంతమును ఈ విధముగా చెప్పాను. మహాశయ, నేను ఒక సంపన్న కుటుంబంలో పుట్టినటువంటి బ్రాహ్మణుడను. నేను విష్ణు ఆలయంలో అర్చకునిగా ఉంటిని. స్నానమైనను చేయక కట్టుబట్టలతో దేవాలయంలో తిరుగుచుండేడు వాడను. భగవంతునికి ధూపదీప నైవేద్యములను సమర్పించక భక్తులు కొని తెచ్చినటువంటి సంభారములను ఉంపుడుగత్తెకు అందచేయుచు మద్యమాంసము సేవించుచు పాపకార్యములు చేసినందున నా మరణానంతరము ఈ రూపము ధరించి తిని, కావున నన్ను కాపాడుము అని ప్రార్థించెను. ఓ జనక మహారాజా, తపోనిష్ఠుడగు ఆ విప్రుడు పిశాచముల దీనాలాపములు ఆలకించి, ఓ బ్రహ్మరాక్షసులారా, భయపడకండి. మీరు పూర్వజన్మలో చేసినటువంటి ఘోర కృత్యముల వల్ల మీకు ఈ రూపము కలిగెను. నా వెంట రండి, మీకు విముక్తి కలిగించెదను అని వారిని ఓదార్చి తనతో కొనిపోయి ఆ ముగ్గురి యాతనా విముక్తికై సంకల్పము చెప్పుకొని తానే స్వయముగా గోదావరి నదిలో స్నానమాచరించి స్నాన పుణ్య ఫలముగా ముగ్గురు బ్రాహ్మణులకు ధారపోశాను. అందుచేత వారి వారి రాక్షస రూపములను పోయి దివ్య రూపములను ధరించి వైకుంఠమునకు ఎగిరి. కార్తీక మాసములో గోదావరి స్నానం ఆచరించినచో హరిహరాదులు సంతృప్తి నందుదురు, వారికి సకలైశ్వర్యములు ప్రసాదింతురు. అందువలన ఎంత ప్రయత్నించినా సరే కార్తీక స్నానాచర కార్తీక స్నానమును ఆచరించాలి. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మాహాత్మ్యమందలి మూడవ అధ్యాయము సమాప్తం. ఓం నమః శివాయ.